Hi guys, welcome back to Bhagi left vlogs, welcome back to my channel. ఈరోజు నేను ఏం చేస్తున్నాను అంటే సింపుల్ రెసిపీ అనమాట పిల్లల కోసం. మా బాబు స్కూల్కి వెళ్ళేటప్పుడు అమ్మ నాకు పాప్కార్న్ కావాలి అని అయితే అడిగాడు. పాప్కార్న్ యాడ్ వస్తుంది కదా టీవీలో, అది చూసి నాకు అది కావాలి అది కావాలని ఎప్పుడు నేను మసాలా పాప్కార్న్ అట్లా చేస్తాను అనమాట. కొంచెం లైట్ పసుపు అంతే, కొంచెం ఉప్పు వేసి అయితే చేస్తాను, మన బయట దొరుకుతుంది కదా అట్లా. కానీ ఈసారి చాక్లెట్ అవి చూసేసి నాకు చాక్లెట్ పాప్కార్న్ కావాలి, చాక్లెట్ పాప్కార్న్ కావాలి అని అడిగాడు అనమాట. అది క్యారమెల్ పాప్కార్న్. ఇంకా సర్లే స్కూల్కి వెళ్ళి ఫస్ట్ నువ్వు ఆఫ్టర్నూన్ వచ్చేసరికి కల్లా చేస్తా అన్న. ఈరోజు సాటర్డే కదా, ఆఫ్టర్నూన్ కల్లా వచ్చేస్తారు, ట్వెల్వ్ థర్టీకే అనమాట, హాఫ్ డే స్కూల్ అనమాట. అందుకని మా బాబు కోసం పాప్కార్న్ అయితే ప్రిపేర్ చేద్దామని అన్నీ ఇక్కడ పెట్టాను అనమాట. ఏం లేదు, సింపుల్గా షుగరు పాప్కార్న్ ఉంటే చాలు కదా, అందుకని అయితే దానికోసం ట్రై చేద్దాము ఒకసారి. ఇంట్లో నార్మల్గా ఎప్పుడు చేస్తాము, ఎప్పుడు క్యారమెల్ పాప్కార్న్ చేయలేదు, అసలు కుదిరిద్దో లేదో అనేది చూద్దాం. వచ్చేసి కొంచెం క్వాంటిటీ చేద్దాం లేదు, ఒక హాఫ్ కప్ అయితే తీసుకున్నాను. ఇంట్లో ఎప్పుడు ఉంటాయి ఇవి, డీమార్ట్కి వెళ్ళినప్పుడల్లా ఒక ప్యాకెట్ తెస్తాను అనమాట, ఎప్పుడన్నా స్నాక్స్కి అట్లా ఏం లేనప్పుడు చేసి పెట్టొచ్చులే పిల్లలకి అని. బటర్ లేదని నెయ్యి అయితే వేసాను. మీ దగ్గర బటర్ ఉంటే బటర్ కూడా వేసుకోవచ్చు, లేదా ఆయిల్తోనే చేసేసుకోవచ్చు. నెయ్యి హీట్ అయింది కాబట్టి పాప్కార్న్ కూడా వేసి సిమ్లోనే పెట్టి కొంచెం లైట్గా ఫ్రై చేద్దాము. పాప్ అవుతున్నప్పుడు మళ్ళీ మీద పడతాయి కదా, కొంచెం సిమ్లో అట్లా ఫ్రై చేసి అప్పుడు మూత పెట్టేద్దాం. మంచిగా చూసారు కదా, ఇప్పుడు ఇప్పుడే కొంచెం పాప్ అవడానికి అయితే వస్తుంది. సిమ్లో పెట్టి మంచిగా ఫ్రై చేసుకోండి. ఇట్లా కొంచెం ఫ్రై చేయడం వల్ల ఈవెన్గా అన్నీ ఫ్రై అయ్యి ఎక్కువ పాప్ అవ్వడానికి అయితే ఉంటుంది అనమాట. లేదంటే కొంచెం పాప్ అవ్వకుండా కొంచెం అట్లా పచ్చి పచ్చిగానే ఉంటాయి. అందుకని ఫస్ట్ అయితే ఇలా ఫ్రై చేసేసేయండి. స్మెల్ అయితే చాలా మంచిగా వస్తుంది. నెయ్యిలో వేసాం కదా, పాప్ అవుతాయి కాబట్టి ఇప్పుడైతే కొంచెం లైట్గా పా పాప్ అవుతున్నాయి. మూత పెట్టేద్దాము, లేదంటే వచ్చి మన మీదే పడుతుంది. ఆ సౌండ్ వినండి, చూసారు కదా మంచిగా పాప్ అవుతున్నాయి. కొంచెం మూత పెట్టేసుకుందాం. ఇట్లా మూత ఎగిరిపోద్ది లేకపోతే. మంచిగా పాప్ అవుతున్నాయి. మూత కనుక పొరపాటున ఇప్పుడు తీస్తే పాప్ అవుతున్నాయి చూద్దామా లేదా అని మన మొహం మీదే పడితే కొంచెం గుర్తుంచేసుకోండి. పాప్ అవుతున్నప్పుడు ఒక్కసారి ఇట్లా ఇట్లా కదిలిచ్చేసేయండి. ఈవెన్గా అడుగుని బాగా పైకి అట్లా తేలి మంచిగా అవుతాయి. ఫైటింగ్ చేసుకుంటున్నాయి అన్నమాట లోపల పాప్కార్న్ అయితే. అవి పాప్ అవ్వడం అయిపోయినప్పుడు సౌండ్ అప్పుడైతే తీయాలన్నమాట, కట్టేసి ఒకసారి. ఇక్కడ చూసారా, మూత అయితే పైకి లెగుస్తుంది, పాప్కార్న్ ఏమో ఇట్లా వస్తుంది అనమాట బయటికి కానొస్తుంది కదా. ఒక్కసారి ఓకే, ఫైటింగ్ అయితే అయిపోయింది వాటిది. పాప్కార్న్ రెడీ. చూసారు కదా ఎంత మంచిగా వచ్చిందో. ఫస్ట్ అట్లా కుక్ చేస్తే ఇలా మంచిగా పాప్ అవుతాయి అన్నమాట. ఎక్కడ కొంచెం పచ్చిగోడ లేకుండా. ఫస్ట్లో నేను అంతే డైరెక్ట్గా వేసి పాప్ చేసేదాన్ని. తర్వాత ఈ టిప్ అనేది అయితే తెలుసుకున్నాను అనమాట, వాళ్ళు చేస్తున్నప్పుడు ఒకసారి చూసి. ఓకే, మరి ఇప్పుడైతే క్యారమిల్ చేసేసుకుందాం. హాఫ్ కప్ కార్న్ వేస్తే చూసారా ఎన్ని వచ్చాయో, రెండు గిన్నెలకైతే వచ్చాయన్నమాట. అంటే ఇందులో కొంచెమే వచ్చాయి, ఇది ఒక రెండు గిన్నెలకైతే వచ్చినట్టే అనమాట. చాలా మంచిగా పాప్ అయ్యాయి అనమాట. ఇప్పుడైతే క్యారమిల్ చేసుకుందాం, వచ్చేసేయండి. క్యారమిల్కి అదే అదే ప్యాన్ అయితే పెట్టేసుకుంటున్నాను. కప్పు ఎట్లా తీసుకున్నామో పాపింగ్స్కి అది కార్న్ అట్లా ఆ కప్పుతోనే ఒక హాఫ్ అయితే అనమాట ఇట్లా స్ప్రెడ్ చేసి పెట్టేసుకుందాం. కదిలీకుండా కొంచెం క్యారమిల్ వచ్చేటట్టు ఉంచేసుకుందాం అనమాట. క్యారమిల్ అవుతూ ఉంది, సిమ్లో పెట్టే చేయండి క్యారమిల్, లేదంటే మాడిపోతే అస్సలు బాగోదు టేస్ట్. అట్లా క్యారమిల్ అవుతుందో లేదో చూసుకుంటూ పాప్కార్న్ తినాలన్నమాట. కొన్ని చాలా బాగున్నాయి నెయ్యిలో వేయించడం వల్ల. కొంచెం బటర్ లేనప్పుడు ఇట్లా నెయ్యి యూస్ చేసేసేయచ్చు, బాగుంటుంది. కొంచెం సాల్ట్ కనుక నార్మల్ వాటికైతే సాల్ట్ వేసుకుంటే చాలా బాగుండిద్ది. సాల్ట్ కొంచెం పసుపు వేసుకొని సేమ్ ఇంతే చేసుకుంటే. క్యారమిల్ కాబట్టి నేను సాల్ట్ వేయలేదు. సాల్ట్ అయిపోయినా చాలా బాగున్నాయి ఇవైతే. క్యారమిల్ అవుతుంది, చూపిస్తా వచ్చేసాను. చూసారు కదా క్యారమిల్ అవుతుంది అనమాట. ఒకసారి తిప్పేసుకుందాం, ఇంకా క్యారమిల్ అవుతుంది కాబట్టి కొంచెం మళ్ళీ ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం ఇందులో. అదే బటర్ అన్న వేసుకోవచ్చు. మంచిగా ఇట్లా క్యారమిల్ అంతా అయ్యేలాగా నెయ్యి కూడా వేసుకొని తిప్పేసుకున్నాక కొంచెం బేకింగ్ సోడా, అదే వంట సోడా వేసుకుంటే బాగుండిద్దంట. అంటే నేను ఎప్పుడు చేయలేదు కాబట్టి చెప్తున్నాను, అందుకనే ట్రై చేస్తున్నాను చెప్తున్నాను కదా. బాగుండిద్దంట, టేస్ట్ కూడా చూద్దాం మనం. ఇట్లా అంటే కొంచెం ఏమంటే అతుక్కోకుండా అట్లా మంచిగా వస్తాయంట నెయ్యి ఇది వేయడం వల్ల. అంటే ఇదేమో టేస్ట్ అంట, నెయ్యి ఏమో అతుక్కోకుండా అట్లా మంచిగా వస్తుంది. క్యారమిల్ అయితే అయిపోయింది. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం. క్యారమిల్ అయిపోయిందా, పాప్కార్న్ అయితే వేసేద్దాము. వేసి మంచిగా కలిపేద్దాం. అంతా కలిసేలాగా మంచిగా కలిపేసుకోవాలి.
చూసారు కదా, చాలా కలర్ఫుల్గా అయితే ఉందన్నమాట చూస్తుంటే. మొత్తం ఇట్లా పాప్కార్న్కి అయితే పట్టించేసుకోవాలి. ఇది కొంచెం చల్లారాక విడదీద్దాం, ఇట్లా విడదీయచ్చు అనమాట. చల్లారాక మంచిగా విడిపోతాయి. కొంచెం వేడి మీద ఉన్నాయి కాబట్టి విడదీసినా మళ్ళీ అతుక్కుంటాయి, అందుకని. చూసారా ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది కదా. కదా నేనైతే రాదనుకున్నాను కానీ చాలా బాగా వచ్చింది. చూసారు కదా క్యారమిల్ అయితే ఎంత బాగుందో. కాలుతుంది టేస్ట్ చూద్దామంటే, కానీ టేస్ట్ అయితే చూస్తుంటేనే అనిపిస్తుంది తినపోయినా టేస్ట్ బాగుండిద్ది అనేసి అయితే నేను ఆఫే వేసాను. ఇంకా ఆఫ్ అయితే ఇందులో ఉంచుకున్నాను అనమాట, ప్లెయిన్ తిందాము అనేసి అయితే ఉంచుకున్నాను. పిల్లలకి బయట కాకుండా ఎప్పుడైనా ఇట్లా ఇంట్లో ఈజీ ప్రాసెసే కాబట్టి చేసి పెట్టేసామనుకోండి, టేస్ట్ ఒక taste, money saving money saving అనమాట. బయట ఒక చిన్న ప్యాకెట్లో పెట్టి సినిమా హాల్కి వెళ్తే మనం ఈ caramel popcorn four hundred four fifty అయితే తీసుకుంటారు కదా. అందుకని సింపుల్గా ఇట్లా మనం ఇంట్లో చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒకసారి ట్రై చేసేసేయండి మీరు కూడా. కొంచెం చల్లారితే మనకి ఈజీగా కాలుకొని తినేసేయచ్చు. కొంచెం విడదీద్దామా, చల్లారిపోయింది, పట్టుకోగలుగుతున్నాం కదా చేతిలోకి. ఏం లేదు, క్యారమిల్ది ఇట్లా ఉంది కదా, అతుక్కొని కొంచెం ఇలా అంటే చాలు వేలుతో పాప్కార్న్ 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 ఇట్లా విడిపోతుంది అనమాట. చూసారు కదా, ఇట్లా చల్లారితే ఈజీగా వచ్చేస్తుంది. అందుకే అన్నీ మనకి ఇవి బయట ఎంతో పెడతారు కదా రేట్. చూసారు కదా, ఫైవ్ మినిట్స్లో ఇంట్లో అయితే ఎంత ఈజీగా చేసుకున్నామో. పిల్లల కోసం ఒక ఫైవ్ మినిట్స్ ఇంట్లో కేటాయించి చేస్తే ఆ తృప్తే వేరు, వాళ్ళు తిని బాగుంది అంటే మాత్రం. నాకైతే చాలా బాగా నచ్చాయి, బాగున్నాయి టేస్ట్. ఒకసారి ట్రై చేసేసేయండి మీరు కూడా. నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి, అసలు మర్చిపోవద్దు. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కంపల్సరీగా కమెంట్ చేయండి ఎలా అనిపించింది అనేది. సబ్స్క్రైబ్ చేసుకోండి. మా బాబు వచ్చాక మళ్ళీ పెట్టి ఒక షార్ట్ అయితే పెడతాను.